అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ అమ్మలాంటి అత్త అహంకారి కోడలు. కిర్లంపూడి అనే ఊరిలో బేబమ్మ అనే ఇల్లాలు ఉంది. ఆమె తన కూతుర్ని కొడుకుని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకునేది. నిజానికి బేబమ్మకి తన కొడుకు కన్నా కూతురు లలిత అంటేనే చాలా ఇష్టం. సాధారణంగా ఏ తల్లికైనా కొడుకులంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది. కానీ బేబమ్మకి మాత్రం తన కూతురంటే చాలా ఇష్టం. అలా ఎందుకు అని బేబమ్మని మనలాగే ఎవరైనా అడిగితే ఆమె ఏమని జవాబు చెప్తుందో ఆమె తన పక్కింటి అనసూయకి చెప్పే సమాధానంతో మనము తెలుసుకుందాం.
నిజమే వదినా, మీరందరూ అనుకుంటున్నట్టు నాకు నా కూతురంటేనే ఎక్కువ ఇష్టం. అది అర్థమవుతుంది వదినా, కానీ ఎందుకో నాకు తెలుసుకోవాలనుంది. ఎందుకేముంది వదినా, పిల్లకే పిల్లాడికి ఐదేళ్ల వ్యత్యాసం ఉంది కదా. మాకు పిల్లాడు పుట్టాక మేమైన వాళ్ళ చేతుల్లో బాగా మోసపోయి ఆర్థిక కష్టాల్లో పడ్డాం. అదే సమయానికి మా ఆయనకి దుబాయ్లో పనిచేసే అవకాశం వచ్చింది. డబ్బులు అవసరం ఉండడంతో అప్పు చేసుకొని ఆయన దుబాయ్ వెళ్ళిపోయాడు. అలా వెళ్ళి మొత్తం అప్పులు తీర్చేసుంటారే. లేదొదినా, మా బ్రతుకుల్లో అంత సంతోషం ఈ రోజుకి రాలేదు. దుబాయ్ వెళ్ళిన మా ఆయన అక్కడ సంపాదన కొంత తనకు పెట్టుకుని కొంత మాకు పంపేవాడు. అలా పంపిన దానిలో కొద్దిపాట్లు అప్పులు కట్టాం గాని తనకక్కడ ఎక్కువ జీతం రావాలంటే ఎవరినైనా పెళ్లి చేసుకుని ఆ దేశ పౌరసత్వం వస్తేనే డబ్బులు ఎక్కువ సంపాదించగలమని చెప్పి నాకు విడాకులు కాగితం పంపించాడు ఆయన. అంటే మీ ఆయనకి నువ్వు విడాకులు ఇచ్చేసావా? అవును, మా బ్రతుకు బాగుపడాలని ఆయనకి విడాకులు ఇచ్చాను. కానీ ఆయన మమ్మల్ని మోసం చేసి అక్కడే ఉండిపోయాడని, నన్ను వదిలించుకోవడానికి అలాగ అబద్ధాలు చెప్పి విడాకులు తీసుకున్నాడని తర్వాత తెలిసింది. అప్పుడే పిల్లకి కాస్త ఊహ తెలుసు కనుక నేను పనికిపోతే అదే ఇంటి పట్టు నుండి పిల్లాన్ని చూసుకుంటే నేను వచ్చేసరికి ఇంటిని చక్కదిద్దుకునేది నా కూతురు. మరి మీ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుంది? పిల్లాడికి పదిహేనేళ్ళొచ్చాక ఒకసారి వాన్లో వాణ్ణి ప్రైవేట్ నుండి ఇంటికి తీసుకొత్తంటే దారిలో పిడుగుపడి పిల్ల చచ్చిపోయింది. అలా తన కళ్ళ ముందే తన అక్క చచ్చిపోవడం నా కొడుకు మర్చిపోలేదు. అంత చిన్న వయసులోనే నాతో బాధ్యతలు మోసిన నా బిడ్డని నేను మర్చిపోలేదు. అందుకే ప్రాణాలతో ఉన్నా లేకపోయినా నాకు నా కూతురు అంటేనే ఎక్కువ ఇష్టం.
అని తన కూతురు తలంపుకి రాగానే బోరున ఏడ్చేస్తుంది బేబమ్మ. ఈ విధంగా చనిపోయిన కూతురు సంగతి ఎవరికీ తెలియకుండా తనకీ ఒక కూతురందన్న విషయాన్ని మాత్రం జనం నోట్లో నానేలా చేస్తూ ఆ వార్తలో తన కూతురిని బ్రతికించుకుంటూ ఉంటుంది ఆ అమాయకపు తల్లి. ఇలాగే ఏళ్లు గడుస్తున్నాయి. తన కొడుకు ప్రదీపు చక్కగా చదువుకొని ప్రయోజకుడయ్యాడు. అందుకే అతనికి పెళ్లి చేసి తన మీద ఉన్న బాధ్యత తీర్చుకోవాలనుకుంటుంది బేబమ్మ.
నానా ప్రదీపు, మన పంతులు గారితో చెప్పాన్రా నీకెవరైనా పిల్లని చూడమని. కాని చెప్పే కనిపించింది నీ మనసులో ఎవరైనా ఉన్నారా కనుక్కుందామని. చెప్పు నాన్నా, నీ మనసులో ఎవరైనా ఉన్నారా?
అవునమ్మా, మా బాస్ కూతురు శ్రావణికి నేనంటే చాలా ఇష్టం. నాకు కూడా తనంటే ఇష్టమే. మా ప్రేమ విషయం వాళ్ళ నాన్నకే కాదు, వాళ్ళ ఇంట్లో అందరికీ చెప్పి వాళ్ళ నొప్పించిందమ్మా. మరో రెండు మూడు నెలల్లో నాకు ప్రమోషన్ వస్తుంది. అదొచ్చాక నా జీతం కూడా పెరుగుతుంది. కాబట్టి అప్పుడే నీకు ఈ విషయం చెప్పాలనుకున్నానమ్మా.
సర్లే నాన్న, ఎప్పుడు చెబితే ఏముందిలే. నా ఇంటికొచ్చే కోడల్లో నా కూతుర్ని చూసుకుందామనుకున్నాను. ఇప్పుడు నువ్వే నా కూతుర్ని ఎదిగి పెట్టావంటే నాకింకేం కావాలి? నీకు ప్రమోషన్స్ వచ్చాకే చెప్పు, పెద్దవాళ్ళమే మాట్లాడుకొని నీ పెళ్లి జరిపిస్తాం.
కానీ అమ్మా, శ్రావణి డబ్బులో పుట్టి డబ్బులోనే పెరగటం వల్ల తన ప్రవర్తన కొద్దిగా స్పీడ్గా ఉంటుంది. గబుక్కున వెనక ముందు చూసుకోకుండా మాట జారే స్వభావం తంది. నాకైతే తనతో ఏ సమస్య లేదు, కానీ నువ్వేమైనా అనుకుంటావేమో అని
దాందే ఉందిలే నాన్న, అందరూ ఒకేలాగుంటే ప్రపంచం ఇలా ఎందుకుంటుంది? ఒకవేళ మీ అక్కే బ్రతుకుంటే అది కూడా ఇలాగే ఉందనుకో, నేను దాన్ని తప్పు పడతానా చెప్పు? నా ఇంటికి నువ్వు కోడల్ని తెచ్చినా తను నాకు కూతురేరా పిచ్చి సన్నాసి
అంటూ బేబమ్మ తన మంచి మనసుతో కొడుకు ప్రేమని ఆశీర్వదించింది. అలా ప్రదీప్ చెప్పిన మూడు నెలల తరువాత అతనికి ప్రమోషన్ రావటం, ఆ తర్వాత పెద్దవాళ్లందరూ మాట్లాడుకుని ప్రదీప్కి శ్రావణికి పెళ్లి జరిపించటంతో అహంకారి కోడలు అత్తారింట్లోకి అడుగుపెట్టింది.
చూడమ్మ శ్రావణి, ఈ ఇంట్లో నువ్వే పని చేయనక్కర్లేదు, మొత్తం నేనే చూసుకుంటాను. నువ్వు చక్కగా అబ్బాయి సంగతి చూసుకుంటే చాలు. నువ్వలా నట్టింట్లో గలగలా తిరుగుతా ఉంటే నీలో మీ ఆడపడుచుని చూసుకుంటా బ్రతికేస్తానమ్మా నేను
అంటూ తన మనసులో ఉన్న ప్రేమ కొద్దీ కోడల్ని దగ్గర చేసుకోవటానికి మాట్లాడుతుంది బేబమ్మ. కాని ఆ అహంకారి కోడలు మాత్రం
అంటే ఏంటత్తయ్యా, ఎప్పుడో చచ్చిపోయిన మీ కూతుర్లాగా నేను కూడా మధ్యలో చచ్చిపోవాలని కోరుకుంటారా మీరు? నేను ఎవరిలాగా ఉండను, ఎవర్ని రీప్లేస్ చేయను, ఎవర్ని కాంపెన్సేట్ చేయను. నేను ఇండిపెండెంట్ లేడీని. నాకు వ్యక్తిత్వం ఉంది కాబట్టి నా గుర్తింపు నాకుండాలి. నేను మీకు కోడలుగా ఉంటానే కాని కూతురుగా అవ్వాలనుకోకండి.
అంటూ తన అహంకారంతో ఆ తల్లి మనసుని గాయపరిచింది. ఇక అది మొదలు సందర్భం దొరికినప్పుడల్లా బేబమ్మ తన కోడలికి తల్లిలాగా దగ్గరవ్వాలని ప్రయత్నించిన ఆ అహంకారి కోడలు మాత్రం తన అహంకారపు చేష్టలు మాటలతో తల్లిలాంటి ఆ అత్తగారి మనసుని గాయపరిచేది.
అవన్నీ విన్నా కూడా ప్రదీపు ఎటూ మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోయేవాడు. ఒకసారి శ్రావణి ఏదో పార్టీ ఉందని రెడీ అయి వెళ్తూ తన అత్తగారితో ఇలా అంటుంది.
అత్తయ్య, నేను ఒక పార్టీకి వెళ్తున్నాను. రాత్రికి కొంచెం లేటుగా వస్తాను. కాస్త బెల్ కొట్టినప్పుడు తలుపు తీస్తారని చెబుతున్నాను. లేకపోతే మీకు చెప్పి వెళ్లాల్సిన అవసరం నాకు లేదు
అని చెప్పి తన అత్తగారు ఇచ్చే బదులేంటో కూడా వినకుండా వెళ్ళిపోయింది ఆ అహంకారి కోడలు. అలా వెళ్ళిన శ్రావణి ర్యాష్గా కార్ డ్రైవ్ చేస్తూ వెళ్ళటంతో ఆమె కార్కి ఆ రాత్రి యాక్సిడెంట్ అయింది. ఎవరో పుణ్యాత్ములు ఆమెని హాస్పిటల్కి చేర్చటంతో ఆమెకు సమయానికి ట్రీట్మెంట్ కూడా మొదలైంది. ఆ ప్రమాదంలో ఆమె స్టీరింగ్కి సీట్కి మధ్య ఇరుక్కుపోవటంతో ఆమె రెండు కిడ్నీలు కాస్త బలంగా ఎఫెక్ట్ అయ్యాయని డాక్టర్ చెప్పారు. అదే విషయాన్ని ఇంటికొచ్చి తన తల్లితో చెప్పుకుని ఏడ్చాడు ప్రదీపు. అప్పుడు బేబమ్మ తన కొడుకుని ఓదారుస్తూ
చూడు నాన్న, ఎందుకంత బాధపడతావు చెప్పు. కోడలిది కూడా నా బ్లడ్ గ్రూపే గాని మొన్న నా కంటి పరీక్షలకు వెళ్ళినప్పుడు నువ్వు మొత్తం బాడీ టెస్టులు చేసిన రిపోర్టులో వచ్చిందన్నా కదా. మరి నా కిడ్నీ కోడలికి సరిపోతే ఇచ్చేద్దాంలే నాన్న
అని బేబమ్మ అనేసరికి ప్రదీప్ ఆశ్చర్యపోతాడు. అదేంటమ్మా అలా ఆలోచించకుండా అంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు? అసలు తను నేను సరిగ్గా పట్టించుకోను కూడా పట్టించుకోదు కదమ్మా
ఏంట్రా ఆ పిల్ల నన్ను పట్టించుకునేది? ఆ పిల్ల చిన్నపిల్లరా, తనకి ఏమీ తెలీదు పాపం. అయినా ఆ పిల్లకున్న రెండు కిడ్నీల్లో ఒకటి బాగా దెబ్బతింది, మరొకటి సగం పనిచేస్తుందని చెప్పాకే కదా ఎవరైనా కిడ్నీ దాతల్ని వెతుక్కోమన్నాడు డాక్టరు. మరి రేపటిని చూడాల్సిన పిల్లరా ఆ పిల్ల. ఆ పిల్ల ఆరోగ్యంగా ఉంటే సరిపోదా? నాదే ఉంది, మూడొంతుల జీవితం అయిపోయింది. అసలు ఇవన్నీ కాదురా, ఆ పిల్ల నా కూతురు కాకపోతే నాకు ఆ పిల్లకి ఒకే బ్లడ్ గ్రూప్ ఎందుకు ఇచ్చాడురా దేవుడు? ఇంకేం ఆలోచించకుండా ఆపరేషన్కి ఏర్పాట్లు చూడు
అని తన తల్లి మనసుతో అంత పెద్ద సమస్యని ఏదో ఒక నలుసులా తీసిపారేస్తుంది. తన కిడ్నీని ఇచ్చి తన కోడల్ని కాపాడుకుంటుంది. అప్పుడు ఆ అహంకారి కోడలికి కళ్ళు తెరుచుకుంటాయి.
అత్తయ్య, నన్ను క్షమించండి. ఇన్నాళ్ళు అత్తగారు అనే మర్యాద కూడా ఇవ్వకుండా అహంకారంతో మీ దగ్గర ప్రవర్తించాను. కానీ ఇప్పుడు ఇంత డబ్బుండి కూడా మా నాన్న నా కోసం ఏమీ చేయలేని నిస్సహాయుడిగా ఉండిపోతే నా వల్ల ఎన్నోసార్లు బాధపడి కూడా అవమానపడిన మీరు మీ కిడ్నీ నాకిచ్చారా? చూడమ్మా, నువ్వు నాకు కోడలు అనుకున్నావేమో కాని ఇప్పుడు కూడా చెబుతున్నానమ్మా, నువ్వు నా కూతురువేనమ్మా. మరి నా కూతురు కష్టంలో ఉంటే నేను కాక ఇంకెవరమ్మా కష్టాన్ని తీర్చాలి చెప్పు.
అని అత్తగారు అన్న మాట ఆ అహంకారి కోడలికి చెప్పుదెబ్బలాగా తగిలింది. అలా అమ్మలాంటి అత్తగారు తన కూతురు లాంటి అహంకారి కోడలికి కిడ్నీ ఇచ్చి ఆదుకుంది. దీంతో అహంకారి కోడలి మనసు మారింది. ఇక ఆ తర్వాత నుంచి బేబమ్మని సొంత తల్లిలాగా చూసుకోవటం మొదలుపెట్టింది. దీంతో బేబమ్మ కుటుంబం మొత్తం సంతోషంగా ఉంది. ఇది వాల్టి కథ.
అమ్మలాంటి అత్త అహంకారి కోడలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. చిన్న మల్లయ్యపల్లి అనే ఊరిలో శకుంతల అనే ఇల్లాలు ఉంది. ఆమె భర్త చాలా ఏళ్ల క్రితమే చనిపోవటంతో తన ఒక్కగానొక్క కూతురు సుగుణని ఎంతో కష్టపడి పెంచుతుంది. నిజానికి శకుంతల వాళ్ళది చాలా డబ్బున్న కుటుంబం. కాని ఆమె తన భర్తని ప్రేమించటం వల్ల అతనితో పెళ్లికి తన అన్న వైకుంఠం ఒప్పుకోనందువల్ల అన్నయ్యని ఎదిరించి తన భర్తతో వచ్చేసింది శకుంతల. ఇక ఆ తర్వాత చాలా ఏళ్లు శకుంతలకి తన పుట్టింటితో సంబంధాలు తెగిపోయాయి. కాని గత ఐదేళ్లుగా శకుంతల తల్లి సుశీల తలచెడిన తన కూతుర్ని చూసిపోవటానికి అప్పుడప్పుడు వచ్చిపోతుంది. అలాగే ఈసారి కూడా తన కూతురుని మనవరాల్ని చూసిపోవటానికి వచ్చిన ముసలమ్మని చూసి ఆమె మనవరాలు సుగుణ ఇలా అంటుంది.
ఏమే ముసలి, నీ కొడుకు అసలు నీ మీద ప్రేముందా లేదా? ముసలిదానివని కూడా ఆలోచించకుండా అంత దూరం నుండి నిన్నొక్కదాన్నే బాగానే పంపుతున్నాడు. ఏ ఆస్తి మొత్తం నీ కొడుకు రాసిచ్చేసావా ఏంటి? ఇంకా నీతో అవసరం తీరిపోయినట్టుంది, అందుకే నువ్వెలా పోతే ఏంటని వదిలేస్తున్నట్టున్నాడు. సుగుణ, ఏంటే మాటలు? పెద్దంతరం చిన్నంతరం లేదా? నువ్వూరుకోవే శకుంతల, ఏదో చిన్నపిల్ల సరదాగా తన మేనమామని ఆట పట్టింపుగా మాట్లాడుతుందిలే. మాట్లాడిని దానికి ఆ హక్కుందిలే. నువ్వొక్కదానివి చాలే దాన్ని చెడగొట్టడానికి. మామూలుగానే దానికి నోటి దురుసు, పొగరు కూడా ఎక్కువే. ఈ మధ్య నీ ఎండ చూసుకుని దాని నోటికి మరీ హద్దు లేకుండా పోతుంది. ఎంత మాట పడితే అంత మాట అనేస్తుంది
అని కూతురు స్వతహాగానే దూకుడు స్వభావి అనే విషయాన్ని తన తల్లికి చెప్పుకుని బాధపడింది. ఈ విధంగా తండ్రి లేని పిల్ల కావటం, పైగా ఏ విషయానికైనా మగపిల్లల్లా దూసుకెళ్లిపోయే నైజం ఉన్న పిల్ల కావటంతో పెళ్లికెదిగిన కూతురు గురించి శకుంతలకి దిగులుండేది. ఇదిలా ఉంటే కూతురి దగ్గర కొద్ది రోజులు ఉండి మళ్లీ తన కొడుకు దగ్గరకు తిరిగెళ్ళాక అక్కడ ఆ ఇంట్లో వాళ్ళందరూ ఆ ముసలమ్మని ఏదో ఒక సూటిపోటి మాటలు అనేవారు.
ఏం నానమ్మా, నీకోసం ఇక్కడ ఎంతమంది ఉన్నా సరిపోదా? ఈ మధ్య మీ కూతురింటికెళ్ళొస్తున్నావు ఎక్కువగా. నా కూతురేంటే, నీకు మేనత్త కాదా అది? అత్త అని పిలవకూడదు. మాకిప్పుడు కొత్త వరసల్ని బ్రెయిన్లోకి ఎక్కించుకునేంత ఫ్రీ స్పేస్ లేదులే మా బ్రెయిన్లో. అసలు ఇప్పుడు కొత్త వరసలు తెలుసుకొని మాత్రం ఏం చేయాలి? నువ్వన్నన్ని రోజులు వెళ్తా వస్తావు, ఆ తర్వాత ఆమెవరో మేమెవరో.
అని తన మనవరాలు ఫ్లోలో అన్న మాట చాలా బలంగా ముసలమ్మకి తగిలింది. అందుకే ఆ మాటతోనే డీలగా తన గదిలోకి వెళ్ళి తనలో తాను ఇలా అనుకుంటుంది.
అవును కదా, నేను పోతే నా కూతుర్ని పట్టించుకునేదెవరో.
అంటే మళ్ళీ దానికి పుట్టిల్లు లేకుండా పోతుందా? లేదు లేదు, నేనున్నా లేకపోయినా ఈ ఇంటి ఆడపడుచుకి పుట్టిల్లుండాలి
అని అనుకుని తన మనసులో బాధ పోయేదాకా, తన బాధని పోగొట్టే ఆలోచన వచ్చేదాకా బాగా ఆలోచించింది ఆ ముసలమ్మ. చివరికి తన కొడుకు కొడుకైన ముద్దుల మనవడు స్వరూప్ దగ్గరకు వెళ్ళింది.
ఒరే స్వరూపు,
రానానమ్మా, ఏంటి సంగతి? బయటకెటన్నా తీసుకెళ్లాలా? ఇంట్లో బోరు కొడుతుందా?
ఈ ఇంట్లో నీకొక్కడికేరా ఈ ముసల్దాని మనసేంటో తెలిసేది. అందుకే నాన్న నిన్ను ఒక కోరిక కోరదామనొచ్చాను.
చెప్పు, ఏమైనా తినాలనుందా?
కోరికంటే ఇది కడుపుకు సంబంధించి కాదురా, నా మనసుకి సంబంధించింది.
ఏమైంది నానమ్మా, ఇవాళ ఇలా మాట్లాడుతున్నావు?
ముందు నాకొక మాట ఇవ్వు నాన్న.
సరే నానమ్మా, చెప్పు, విషయం ఏంటి?
ఎప్పుడో వయసులో ఉండగా మీ మేనత్త శకుంతల తను ఇష్టపడిన మనిషిని పెళ్లి చేసుకుంటానంటే అప్పుడు మీ నాన్న ఒప్పుకోలేదు. అందుకే అది అతనితో వెళ్ళిపోయింది. పాపం ఎంతకాలం ఎన్నో కష్టాలు పడి మీ మావయ్య చనిపోయాక ఒక్కతే ఉంటూ ఆ కూతుర్ని పెంచుతుందిరా. ఇప్పుడు ఆ పిల్లకే పాతికేళ్ళొచ్చాయి. దాని పేరేంటో తెలుసంట్రా నీకు? సుగునే మా అమ్మ పేరు.
నువ్వేం చెప్పాలనుకున్నా సూటిగా చెప్పు నానమ్మా, నేను అర్థం చేసుకుంటాను
ఏం చెప్పేదేముందిరా నాన్న, సుగుణ నీకు వరసైన పిల్ల, పైగా చాలా చురుకైన పిల్ల కూడా, తెలివైన పిల్లరా. దానికన్నీ మీ నాన్న పోలికలే వచ్చాయి. ఇప్పుడా మీ మావయ్య కూడా లేడు. అందుకే పిల్ల పెళ్లి చేయడానికి మీ అత్త జంకుతుంది. పిల్ల కాబోయే అత్తగారు ఎలా ఉంటారా ఏంటా అని భయపడుతుందిరా. అందుకే దాన్ని నువ్వు చేసుకోకూడదేంట్రా? చక్కగా ఈడు జోడు ఇద్దరు బాగుంటారు. పైగా అది బయట పిల్ల కూడా కాదు కదా, మన పిల్లే.
అని తన మనసులో మాట చెప్పగానే స్వరూప్ తన నానమ్మతో ఇలా అంటాడు. చూడు నానమ్మా, నువ్వంటే నాకు చాలా ఇష్టమే. ఇంట్లో ఎవరి మాటైనా నేను తీసేయగలనేమో కానీ నీ మాట తీయలేను. పైగా మొన్న నువ్వు సుగుణతో దిగిన ఒక ఫోటో నీ ఫోన్లో చూశాను. అప్పుడే తను నాకు బాగా నచ్చింది. కానీ ఈ విషయం పైకి చెప్పినా ఇంట్లో ఎవరికీ నచ్చదు కాబట్టి నాలో నేనే దాచుకున్నాను. ఇప్పుడు నువ్వు అదే విషయం చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది నానమ్మ. ఈ విషయంలో నీకు నేను ఎంత సపోర్ట్ చేయగలనో అంతా చేస్తాను.
ఆ అమ్మ దొంగబడవా, నా మనవరాలి ఫోటో చూసి లవ్లో పడ్డావేంట్రా? లవ్లో పిచ్చిగున్నా. సరే, నీకు ఇష్టం అంటున్నావు గనక మీ నాన్నని ఎలా ఒప్పించాలో నాకు తెలుసు. ఓరే, నాకు గుండెపోటు వచ్చినందుకు మాత్రం నువ్వేమీ బాధపడకు సుమా.
గుండెపోట నానమ్మ, నువ్వు మామూలు దానివి కాదే.
అని నానమ్మతో కలిసి నవ్వుకున్నాడు స్వరూప్. ఇక గుండెపోటు నాటకమాడి తన కూతురు కూతుర్ని తన కొడుకు కొడుక్కి చేసుకోవటానికి ఒప్పించి మొత్తానికి తన మనవరాల్ని తన కొడుకింటికి కోడలిగా తెచ్చేసింది ఆ ముసలమ్మగా. అలా కాపురానికొచ్చిన మనవరాలు సుగుణతో ముసలమ్మ ఇలా అంటుంది
చూడవే సుగుణ, ఎన్నాళ్ళు నువ్వు మీ అమ్మ దగ్గర ఎలా ఉన్నా నేను మాట్లాడలేదు. కాని ఇప్పుడు అత్తారింట్లో ఉన్నావు. ఇక్కడ నాకు నీ మొగుడికి తప్ప ఈ పెళ్లి ఎవ్వరికీ ఇష్టం లేదు. కాబట్టి ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నా కూడా నువ్వవేమీ పట్టించుకోకే. నీ దూకుడు స్వభావం నాకు తెలుసు. అందుకే చెబుతున్నా, కొద్దిగా ఈ మనుషుల్లో మార్పు వచ్చి నిన్ను అభిమానించే వరకు కాస్తంత ఓర్పుతో మెలగవే. నేను పోయాక నా కూతురికి పుట్టిల్లు లేకుండా పోకూడదని నిన్ను ఈ ఇంటికి కోడలుగా తీసుకొచ్చాను. కాస్త ఈ జనంతో సర్దుకొని కాపురం చేసుకుంటానని నా మీద ఒట్టేవే.
అంటూ తన మీద ఒట్టేయించుకుంది. ఆ విధంగా తన కూతురికి పుట్టిల్లు ఉండాలన్న కారణంతో తన మనవరాల్నే తన ఇంటికి కోడలిగా తెచ్చింది. కాని ఇక్కడ అత్తారింట్లో అటు ఆడపడుచు కాని ఇటు అత్తగారు కాని ఎవ్వరూ తనతో సవ్యంగా ఉండేవారు కాదు. ఏదో ఒక సూటిపోటి మాటలతో సుగుణ మనసుని గాయపరిచేవారు. నిజానికి సుగుణ మనస్తత్వానికి ఈపాటికే తాడోపేడో తేల్చుకుని వెళ్ళిపోయేది. కాని తన అమ్మమ్మ కోరిక ప్రకారం తనలో వస్తున్న కోపాన్ని, తన్నుకొస్తున్న మాటలని ఆపుకుంటూ ఎంతో ఓర్పుగా సహనంగా ఉంటుంది ఆ గొప్పింటి వదినమ్మ. కొన్నాళ్ళకి తన మనవరాలు తన ఇంట్లో వాళ్ల చేత అన్ని అవమానాలు పడుతూ మాటలు అనిపించుకుంటుందనే దిగులుతో ముసలమ్మ కన్నుమూసింది. ఆ తర్వాత కూడా ఆ ఇంట్లో ఆ కోడలికి పెద్దగా గౌరవం ఏమీ దక్కలేదు. అందుకే ఒకరోజు స్వరూప్ తన భార్య సుగుణతో ఇలా అంటున్నాడు. I'm sorry సుగుణ, ఇంట్లో అమ్మా చెల్లి నిన్ను అన్ని మాటలని అవమానిస్తున్నా నేనేమీ మాట్లాడలేకపోతున్నాను. పాపం నానమ్మ ఉన్నన్ని రోజులు నిన్నొక్క మాట కూడా అనకుండా చూసుకోవాలనుకునేది. ఇప్పుడు తను లేదు. నిజానికి నీ గురించి నాకు పూర్తిగా తెలిసినాక నేను చాలా భయపడ్డాను. నీలాంటి దురుసమ్మాయి ఈ ఇంట్లో ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను. కానీ నువ్వు మాత్రం ఇప్పుడలా లేవు. నీలో ఇంత ఓర్పు సహనం ఉన్నాయని నేను అసలు ఊహించలేకపోయాను
ఇందులో నాదేం లేదండి. అమ్మమ్మ నన్ను ఈ ఇంటికి కోడలుగా తీసుకొచ్చి నాలాగా నన్ను ఉండనీయకుండా చేసిందని నేను చాలాసార్లు మనసులో తనని తిట్టుకున్నాను. కాని మావయ్యని చూసినప్పుడే నాకు అర్థమవుతుంది అమ్మమ్మ నన్ను ఎందుకు తగ్గి ఉండమందో. పాపం మావయ్యకి మా అమ్మ అంటే ఎంత ప్రేమో ఇక్కడికి వచ్చాకే నాకు తెలిసింది. అలాంటిది అంత ప్రేమించిన చెల్లెలు తన పెళ్లి విషయంలో మరొక్క అడుగాగి తనని కన్విన్స్ చేస్తుందేమో అని మావయ్య ఆ రోజు ఆలోచించి ఉంటారు. కాని మా అమ్మ నాన్నతో వచ్చేసింది. అదే విషయం మావయ్యకి బాధ అనిపించుంటుంది. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు నేను ఈ ఇంటికి కోడలుగా వచ్చి తనలాగే ఓర్పు లేకుండా రియాక్ట్ అవుతూ ఉంటే మావయ్య నన్ను కూడా మా అమ్మతోటే పోల్చేవారేమో.
మన పెళ్ళైన కొత్తలో అమ్మమ్మ ఒకటే మాట నాకు చెప్పింది, నువ్వు నీ అత్తింట్లో ఏ గొడవ పడి వాళ్ళతో దూరం పెంచుకున్నా మీ అమ్మకి పుట్టిల్లు లేకుండా పోతుందే అని. అందుకేనండి ఇన్నేళ్లకి మా అమ్మకొచ్చిన పుట్టిల్లు నా వల్ల దూరం కాకూడదని ఇక్కడ నాకు ఎన్ని అవమానాలొస్తున్నా నేను ఓర్పుతో సహనంతో భరిస్తున్నాను
అని అంటుంది. గదిలో కొడుకు కోడలు మాట్లాడుకుంటున్న మాటలు బయట నుండి విన్న వైకుంఠానికి మొత్తం విషయం అర్థమవుతుంది. అందుకే తన భార్యని కూతురిని పిలిచి బాగా చివాట్లు పెట్టి అసలు ఆ ఇంటి ఆడపడుచుని పుట్టింటితో సంబంధాలు ఉంచటం కోసం తన తల్లి పడిన ఆవేదన, ఇప్పుడు తన నట్టింట్లో తిరగాడుతున్న కోడలు పడుతున్న మనోవేదన, యువతల అత్తారింట్లో కూతురికి తన కారణంగానే ఏ గౌరవమూ దక్కటం లేదని అక్కడ కన్నీరు పెట్టుకుంటున్న తన చెల్లెలు శకుంతల వేదన, వీటన్నింటినీ వాళ్లకి విడమర్చి చెప్పాడు వైకుంఠం. అప్పుడు వాళ్లకి రక్త సంబంధంలో ఉన్న ప్రేమ అర్థమైంది. అందుకే మారిన బుద్ధితో ఆ రోజు వైకుంఠం కూతురు తన వదిన దగ్గరికి వెళ్తుంది.
చూడొదినా, ఇన్నాళ్ళు నిన్ను మేము హర్ట్ చేసినందుకు సారీ చెప్పడం తప్ప దాన్ని కరెక్ట్ చేయలేము. కాబట్టి ఇక నుండి నువ్వు నాకు ఓర్పుగల వదినమ్మగా, అమ్మా నాన్నలకి చక్కటి కోడలుగా, ఇక మీ ఆయనకి ఎలా కనిపిస్తావో అది మీరు మీరు చూసుకోండి. అసలే చిన్నపిల్లని, నేను అవన్నీ చెప్పకూడదు.
అంటూ తన ఓర్పుగల వదినమ్మని ఆట పట్టిస్తూ నవ్వింది. ఆ విధంగా పుట్టింట్లో ఆడపిల్ల ఎంత స్పీడ్లో ఉన్నా అత్తింట్లో కాస్త ఓర్పు సహనం చూపిస్తే సంసారాలు చక్కబడతాయని నిరూపించింది ఆ ఇంటి ఓర్పుగల వదినమ్మ. అత్త చేసే పనులు ఇద్దరి తోటికోడళ్ళకి నచ్చేవి కావు. పెద్ద కోడలు చిన్న కోడలు ఇద్దరూ కలిసి అత్తగారికి బుద్ధి చెప్పాలి అనుకుంటారు. అయితే ఆ ఇంటికి కాదు ఆ ఊరికి కూడా అత్తగారే పెద్ద దిక్కు కాబట్టి ఏమీ చేయలేక ఊరుకుంటారు. తమ భర్తలు తమ మాట కంటే వాళ్ళమ్మ మాటే ఎక్కువగా వింటారు కాబట్టి అత్తగారి మీద కోపం ఇంకాస్త ఎక్కువవుతుంది కోడలిద్దరికి. అలా ఒకరోజు,
చెల్లి, మన అత్త మన మాట వినాలంటే ఏం చేయాలే? అదేనక్కా నాకు అర్థం కావట్లేదు. మనం ఆవిడకు నచ్చిన పనులు చేసినా కూడా అత్త మన దారిలోకి రావట్లేదు. అదే కదే మన సమస్య. ఎప్పుడు చూసినా మనల్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలనే చూస్తూ ఉంటుంది. మనం తనకు నచ్చిన పనులు చేసినా కూడా పట్టి పట్టనట్లుంటుంది. మన భర్తల ముందు మాత్రం మనల్ని శాసించినట్లుగా మాట్లాడుతుంది. అలా మాట్లాడడం నాకు అస్సలు నచ్చదక్కా. అందుకే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది చెల్లి. ఆ దెబ్బకు అత్త మన మాట వినాల్సిందే. ఇంతకీ ఏంటక్కా ఆ ప్లాను?
ఇక పెద్ద కోడలు చిన్న కోడలి చెవిలో ఏదో గుసగుసలాడుతుంది. అది విని చిన్న కోడలు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. ఆ మరుసటి రోజు ఇద్దరు కోడళ్ళు అత్తగారి దగ్గర వాలిపోతారు.
అత్తయ్యా, నేను మీతో ఓ విషయం చెప్పాలి. నేను కూడా మీతో ఓ విషయం చెప్పాలత్తయ్యా.
అబ్బబ్బా, ఇద్దరూ కట్టకట్టుకొని వచ్చారా? మీరు మీనోళ్ళు ఒక్క చోట కూడా కుదురుగా ఉండవు కదా, ఎప్పుడు ఏదో ఒకటి లొడలొడ అని వాగుతూనే ఉండాల్సిందే. ఆ చెప్పేదో చెప్పండి. పట్నంలోని థియేటర్లో ఏదో దేవుని సినిమా వేశారంట అత్తయ్య. ఆ సినిమా చూసిన వారందరికీ ఏవేవో వరాలు వస్తున్నాయట. మా ఊర్లో కూడా ఆ సినిమా చూసిన ముగ్గురికి లాటరీ తగిలింది. వాళ్ళు రాత్రికి రాత్రి కోటీశ్వరులైపోయారు. హా, నేను కూడా ఆ విషయం చెప్పాలనుకుంటున్నాను అత్తయ్య. మా ఊర్లో అయితే ఇద్దరికి కార్లు, ఇంకా ఇద్దరికి బంగారం లభించాయంట. ఏంటే ఏంటే మీరు చెప్పేది? నాకు నమ్మబుద్ధి కావట్లేదే. ఇలా ఎలా జరుగుతుందబ్బా? కావాలంటే ఓసారి ఊర్లో వెళ్ళి అడిగి చూడండి అత్తయ్య. వాళ్ళు కూడా ఇదే విషయం గురించి మాట్లాడుకుంటున్నారు. కానీ అత్తయ్య, ఆ థియేటర్కి వెళ్తే వరాలు దక్కుతాయనే నమ్మకంతోనే వెళ్ళాలంట. నమ్మకం లేకుండా వెళ్ళినా, ఎవరైనా అడిగి కనుక్కొని మరీ వెళ్ళినా కూడా ఆ థియేటర్ నుంచి వచ్చే వరాలు అందవంట అత్తయ్య. మళ్ళీ ఇదేం చిక్కే, అటు బయటకెళ్ళి అడగాలేను, ఇటు మీరు చెప్పింది నమ్మలేను. ఇప్పుడేం చెయ్యాలే? ఓ పని చేద్దాం అత్తయ్య, బొమ్మ బరుసు వేద్దాం, సరేనా? అవునవును, అప్పుడు అత్తయ్యకు కూడా నమ్మకం కుదురుతుంది. సరే, ఏదో ఒకటి చేసి తగలేనండి.
ఇక కోడలిద్దరూ బొమ్మ బొరుసు వేయటానికి ఒక కాయిన్ని తీసుకొస్తారు. అత్తగారు కోరుకున్న దాని ప్రకారమే వచ్చేలా చూస్తారు. ఇక అత్తగారు తాను తలచిందే రావడంతో కోడళ్ళిద్దరూ చెప్పింది నిజమేనని అనుకుంటుంది. కోడళ్ళు నిజమే చెప్తున్నారేమోనని అనుకుని సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలని నిశ్చయించుకుంటుంది.
చూడండమ్మా, మీరు చెప్పింది నేను నమ్మాను. మనం వెంటనే ఆ థియేటర్కి వెళ్ళాలి. ఇప్పుడే వెళ్ళి టికెట్ తీసుకురమ్మంటాను. అయ్యో అత్తయ్య, ఆ సినిమా టికెట్లు చిన్నవాళ్ళు వెళ్తే ఇవ్వరు, పెద్దవాళ్లకే ఇస్తారు. కావాలంటే మీరే వెళ్ళి అడగాలి. సరేలే, మనం ఇప్పుడే వెళ్ళి ఆ సినిమా చూద్దాం పదా.
అలా ఆ రోజున అత్తాకోడళ్ళు సినిమాకి వెళ్తారు. పట్నం వెళ్ళాక కోడళ్ళకి ఓ పనుందని చెప్పి అక్కడి నుంచి తప్పించుకోవాలని చూస్తారు వాళ్ళిద్దరూ.
అత్తయ్య, మీరు టికెట్లు తీసుకునే లోపు మేము వచ్చేస్తాం. ఇక్కడ పక్కనే మా పెద్దనాన్న ఇల్లుంది. మేం వారితో మాట్లాడి ఆయన్ని కూడా తీసుకొస్తాం. వాళ్ళు మొత్తం ఓ ఎనిమిది మంది ఉంటారు. మనతో కలిసి మొత్తం పదకొండు టికెట్లు తీసుకోండి అత్తయ్య. హా, సరే సరే, నేను టికెట్లు తీసుకుంటాను, మీరు త్వరగా వెళ్ళొచ్చేయండి. త్వరగా రావాలి మరి.
ఇక అత్తగారితో అలా చెప్పిన వాళ్ళు థియేటర్కి కొంచెం దూరం వెళ్ళి దాక్కుని అత్తగారిని గమనిస్తూ ఉంటారు. అత్తగారు తన కోడలికి చెప్పిన ప్రకారంగా పదకొండు టికెట్లు తీసుకుంటుంది. ఆ తర్వాత కొంత సమయానికి చిన్న కోడలు తమ ప్లాన్లో భాగంగా అత్తగారి దగ్గరికి వెళ్తుంది.
ఏంటే నువ్వు మాత్రమే వచ్చావు, మీ అక్కేది? అయ్యో అత్తయ్య, అక్క వాళ్ళ పెద్దనాన్నకు ఒంట్లో బాగోలేక ఆసుపత్రికి వెళ్ళింది. అక్క అక్కడే ఉండిపోయింది. నన్ను కూడా వెంటనే రమ్మంది అత్తయ్య, మీతో ఈ విషయం చెప్పి రమ్మంది. అయ్యో ఇప్పుడెలా? ఈ టికెట్లు ఏం చేయనే, వాడు తిరిగి తీసుకుంటాడా? ఏమో ఒకసారి అడిగి చూడండి అత్తయ్య. నేనైతే వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోండి అత్తయ్య
అంటూ చిన్న కోడలు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత పెద్ద కోడలు చిన్న కోడలు ఇద్దరూ థియేటర్కి కొంచెం దూరం నుంచి చాటుగా ఉంటూ అత్తగారిని గమనిస్తారు. ఇక అత్తగారు కౌంటర్ దగ్గరున్న వ్యక్తితో మాట్లాడతారు. వాడేమో టికెట్లు తిరిగి తీసుకోనని చెప్పేస్తాడు. అత్తగారికి పట్టుకున్న తలనొప్పిని చూసి కోడళ్ళిద్దరూ ఆనందపడుతూ ఉంటారు.
చూసావా చెల్లి, అత్త ఇప్పుడు ఎలా తనకలాడుతుందో. ఆ టికెట్ డబ్బుల కోసమన్నా అత్త ఇప్పుడేం చేస్తుందో చూద్దాం. మన ప్లాన్ ప్రకారం అత్తయ్య టికెట్లను బ్లాక్లో అమ్మితే చాలక్కా. కానీ అత్తకు ఈ ఐడియా వచ్చేదెలా? దాందే ఉందే, మనమే ఎవరికొకరికి చెప్తే సరిపోతుంది కదా
అనుకుని థియేటర్ వద్ద ఉన్న ఒక వ్యక్తితో పెద్ద కోడలు మాట్లాడుతుంది.
ఇదిగో చూడయ్యా, టికెట్లన్నీ అయిపోయాయి. నీకు టికెట్లు కావాలంటే ఆ థియేటర్ ముందున్న పెద్దవాడిని అడుగు, టికెట్ ఇస్తుంది, తీసుకో. మేం కూడా ఆవిడ దగ్గరే తీసుకున్నాం.
సరేనమ్మా, నేను కూడా ఆవిడ దగ్గరే తీసుకుంటాలే అంటూ ఆ వ్యక్తి అత్తయ్య గారి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి టికెట్ తీసుకుంటాడు.
ఇదేంటబ్బా, నా దగ్గర టికెట్లున్నాయని ఈడికట్ట తెలిసింది. ఏదైతే నేను టికెట్ సేల్ అయితే చాలు, నా డబ్బులన్నా నాకు మిగులుతాయి
అని అనుకుని అత్తగారు బ్లాక్లో టికెట్లు అమ్మడం మొదలు పెడుతుంది.
టికెట్ తీసుకోండి బాబు, టికెట్ ఎక్కువ లేదు తక్కువ లేదు, నేను కొన్న రేటుకే టికెట్ బాబు, టికెట్.
అలా అత్తగారు బ్లాక్లో టికెట్లు అమ్ముతుంటే కోడళ్ళు తెగ సంబరపడిపోతూ ఉంటారు. వెంటనే వాళ్ళిద్దరికీ దగ్గరలో ఉన్న ఒక పోలీస్కి ఈ విషయాన్ని చెప్పేస్తారు. ఇక ఆ పోలీస్ అత్తగారి దగ్గరికి వెళ్తాడు. ఏంటమ్మా, ఏంటి పని? చూస్తుంటే నువ్వేమో పెద్ద మనిషిలా ఉన్నావు, నువ్వు కూడా ఇలాంటి పనులు చేస్తావా?
అది కాదండి, మా వాళ్ళు వస్తారని పదకొండు టికెట్లు తీసుకున్నా, తీరా వాళ్ళు రాలేమని చెప్పారు, అందుకని ఇలా ఇచ్చేస్తున్నానండి.
ఇక చాలే ఆపమ్మా నీ నటన. బ్లాక్ టికెట్లు అమ్మి పట్టుబడిందే కాకుండా కాకమ్మ కబుర్లు చెప్తావా? పోలీస్ స్టేషన్కి పద, నీ పని పడతాం. అలా అత్తగారిని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు ఆ పోలీసులు. కోడళ్ళు ఈ విషయాలేమీ తెలియనట్లుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అత్తగారిని విడిపిస్తారు.
ఏంటత్తయ్యా ఇలా చేశారు, మన పరువేంగాను? ఈరోజు మీరే కనుక లేకపోతే నా పరువు మొత్తం పోయేదే. సమయానికి వచ్చి నన్ను కాపాడారు. అవును, నేను ఇక్కడికి వచ్చినట్టు మీకెవరు చెప్పారు? మా పెదనాన్నను ఆసుపత్రిలో చేర్పించి థియేటర్కి వచ్చాం, అక్కడ మీరు కనిపించలేదు. అప్పుడు అక్కడున్న ఓ వ్యక్తి మాకు ఈ విషయం చెప్పాడు. అంతలో మేము సరాసరి ఇక్కడికి వచ్చేసాం అత్తయ్య.
ఏదైతేనేం నన్ను కాపాడారు, నాకు అదే చాలు. మీ గురించి మేము ఇంతలా ఆలోచిస్తున్నాం, కానీ మీరు మాత్రం మమ్మల్ని మీ బానిసలుగా మాత్రమే చూస్తున్నారు. అదే మాకు బాధగా ఉంటుంది అత్తయ్య. మమ్మల్ని కసురుకుంటూ మాకు ఏదో ఒక పని చెప్తూ మా మొగుళ్ళ దగ్గర మమ్మల్ని శాసించాలని చూస్తుంటారత్తయ్య మీరు. అదే మాకు చాలా బాధగా ఉంటుంది. అయ్యో బాధపడకండమ్మా, ఈరోజు మీరు నా పరువును ప్రాణాలను కాపాడారు. ఇక మిమ్మల్ని ఏ ఇబ్బంది కలిగించకుండా చూసుకుంటానమ్మా. చాలా ఆలస్యమైంది, మన ఇంటికి వెళ్దాం పదండి.
అంటూ అత్త కోడళ్ళు తమ ఇంటికి బయలుదేరి వెళ్తారు. ఇక ఆ రోజు నుంచి అత్తగారు తన కోడలిని బాగా చూసుకుంటూ ఉంటుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.